సమాజ రక్షణే కాదు, మానవతా పరిరక్షణ కూడా మా పోలీసుల కర్తవ్యమంటూ 6 పదుల వయస్సులో మతిస్థిమితం కోల్పోయి నల్గొండ వీధుల్లో దిక్కులేని అనాథగా తిరుగుతున్న వృద్ధుణ్ణి గట్టుప్పల్ పోలీసులు అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి తీసుకువచ్చి పునర్జన్మనిచ్చారు. ఆశ్రమ సిబ్బంది ఈ అభాగ్యుడిని రక్షణాలయంలోని వైద్యశాలకు తీసుకువెళ్లి చేతికి దెబ్బ తగిలి ఉండడంతో చికిత్స అందించారు. అనంతరం ఆకలిగా ఉందంటే తినడానికి బ్రెడ్డును ఇచ్చారు. పునర్జన్మనిచ్చే దిశగా జుట్టు గడ్డాలను తొలగించి శుభ్రంగా స్నానం చేయించి మామూలు మనిషిగా మార్చారు.